Praise the Lord. నిజమైన స్వరం, జూన్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నీకు మేలగునట్లు నిన్ను వర్ధిల్లజేయును. ద్వితీయోపదేశ కాండము ముప్పైవ అధ్యాయము పదవ వచనము. ప్రియమైన దేవుని వార్లారా, ఈ యొక్క వాగ్దానం మన పితరులకు దేవుడిచ్చిన వాగ్దానం. అయితే వారికి మేలగునట్లు వారిని వర్ధిల్లింప చేస్తానంటున్నారు. అలా చేయటానికి ముందు దేవుడు చెప్తున్న మాటలేంటంటే, ఈ ధర్మశాస్త్ర గ్రంథమందు వ్రాయబడిన ఆయన యొక్క ఆజ్ఞలను కట్టడాలను గైకొని దేవుడైన యెహోవా మాట విని వారి యొక్క పూర్ణ హృదయముతోను పూర్ణ ఆత్మతోను దేవుని వైపు మళ్ళమని, దేవుని వైపు తిరగమని దేవుడు వారికి చెప్తూ ఉన్నారు. అలా తిరిగినప్పుడు మీ పితరుల కంటే వారి యందు నేను ఎలా అయితే ఆనందించానో, మీకు మేలు చేయుటకు మీ యందు కూడా నేను ఆనందించి నేను కూడా మీ వైపు మల్లుతాను, మీ వైపు తిరుగుతాను అని అంటున్నారు. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఈరోజు మన పరిస్థితి కూడా అంతే. దేవుడు మీరు నా వైపు తిరగండి, నేను మీ వైపు తిరుగుతానని అంటున్నారు. అంటే అక్కడ మనం గమనించుకోవాలి, మనము దేవుని వైపు తిరగట్లేదని, మనం దేవుని వైపు లేమని. దేవుడు అంటున్నారు కదా, మీ హృదయము నాకు చాలా దూరంగా ఉంది, మీ ఆలోచనలు నాకు వ్యతిరేకంగా ఉన్నాయి, నా యొక్క ఆజ్ఞలు నా మాటలు వినటానికి మీరు ఇష్టపడట్లేదు. అయితే మీరు ఒకవేళ నా మాటలు వినటానికి, నా కట్టడాలను అనుసరించటానికి, నా ఆజ్ఞలు నెరవేర్చటానికి మీరు నా వైపు మళ్ళీ మీ పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో మీరు నన్ను సేవించినప్పుడు మీ పితరుల విషయంలో నేను ఎలా అయితే ఆనందపడ్డానో, మీకు మేలు చేయటానికి మీ యందు కూడా నేను అలాగే ఆనందపడతాను, నేను మీ వైపు తిరుగుతాను. దేవుడు మన వైపు తిరగాలంటే మనం దేవుని వైపు తిరగాలి. దేవుడు మన వైపు తిరిగితే, మన వైపు నిలబడితే మనము సాధించలేనిదంటూ ఏదీ లేదు, మన దగ్గర లేనిదంటూ ఏమీ ఉండదు. సాక్షాత్తు ఆ శ్రీమంతుడే మనతో ఉంటే మనకి ఏం కొదవ ఉంటుంది. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళరా, ముందుగా మనము దేవుని వైపు పూర్తిగా తిరిగి దేవుని మాటల మీద మన జీవితాలు కట్టుకొని దేవుడు మన వైపు తిరిగేలా మనం ఉండాలని, మన యందు దేవుడు ఆనందపడాలని, మనకు మేలు చేసినందుకు దేవుడు ఆనందపడతారంట. అటువంటి భాగ్యాన్ని మనం పొందుకోవాలని ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింపజేయాలని ఆశపడుతున్నవారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.